సో ఎస్వి యూనివర్సిటీ మొదటి నుంచి కూడా తిరుపతిలో స్థాపించడం జరిగింది. అది టీటీడీ స్పాన్సర్ చేసిన దేవాలయం. అంటే శ్రీవారి ఆశీస్సులతో, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఏర్పరిచిన విశ్వవిద్యాలయము. సో దాంట్లో కూడా నేను అనుకోకుండా పీహెచ్డీ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ శ్రీవారి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీహెచ్డీ కంప్లీట్ చేయడం కూడా నాకు అది ఒకటి. ఎస్వి యూనివర్సిటీ అనేది రాయలసీమలో నెంబర్ వన్ యూనివర్సిటీ. సో మంచి బోధన పటుత్వం కల the university. So అక్కడ కూడా ప్రొఫెసర్స్ అందరూ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. సో అందులో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంటే ఇంకా అసలు టెర్రర్. సో అటువంటి డిపార్ట్మెంట్లోనే పీహెచ్డీ కంప్లీట్ చేసుకోవటం అనేది నాది చాలా అదృష్టం. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తిరుపతికి వెళ్ళడం జరిగేది. వెళ్ళి యూనివర్సిటీలో పని చూసుకుని తిరుమలకి వెళ్ళకపోయినా తిరుపతి అలిపిరి వద్దకు వెళ్ళి స్వామివారిని, అక్కడ ఉన్న అటువంటి స్వామివారిని దర్శనం చేసుకుని మళ్ళీ కడపకి రావడం జరుగుతుండేది. సో సుమారుగా నెలకి ఒక రెండు సార్లు వెళ్తుండేవాళ్ళము. సో అలా ఒక దగ్గర దగ్గర ఒక రెండు వందల సార్లు వెళ్ళడం జరిగింది. వెంకటేశ్వర స్వామి దర్శనము, అలాగే అదే స్వామి దర్శనము, నా విద్యా దర్శనం, విద్య పూర్తి చేసుకోవటం జరుగుతూ వస్తుంది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే నేను పీహెచ్డీ చేశానేమో అని చెప్పేసి ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా పీహెచ్డీ చేస్తాను అనేది ఎప్పుడు అనుకోలేదు. యాక్చువల్గా అంతా కూడా అలా జరిగిపోతూ వచ్చిందనమాట. సో బట్ ఆర్ఈసీ వరంగల్లో చదవటం ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ డెవలప్ చేస్తే, ఇక్కడ ఎస్వి యూనివర్సిటీలో చదువుకోవడం ఒక జీవిత పాఠాన్ని నేర్పించింది. సో దానివల్లనే నేను ఈరోజు ఈ విధంగా ఉండగలిగాను.